విజయ దివాస్ సందర్భంగా సార్ను ఉదయాన్నే తలుపు తట్టి ఫోన్ కాల్ చేస్తే మీరు ప్రోగ్రాం రెడీ చేసుకోండి అన్నా, నా ప్రోగ్రాం ఏమున్నా ఈరోజు క్యాన్సల్, మీ స్కూల్ పిల్లల కోసం ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేయండి అని చెప్పినందుకు మీ అందరి తరపున, మన అధ్యాపక తరపున
అంటే పార్థసారథి అన్న గురించి టైం సరిపోదు. అన్నగారికి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ మిస్ కాకూడదు కాబట్టి మరొకసారి ఈ సమావేశానికి వచ్చిన పార్థసారథి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలానే ఎక్స్ ఆర్మీగా ఉంటూ ఇక్కడికి వచ్చిన ఈనాటి ప్రత్యేక అతిథులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
అన్నగారికి ఒక్కసారి చప్పట్లతో అభినందిద్దాం. అన్నకు సమయం లేదు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. యాభై మంది పిల్లలు విన్నర్స్ రన్నర్స్ ఉన్నారు సార్ కార్గిల్ దివాస్ సందర్భంగా. వారందరికీ మీరు ఫోటో ఇవ్వాలి, ఆ ఫోటో ప్రతి తల్లిదండ్రుల ఇంట్లో ఉండాలి అని అడిగితే తప్పకుండా చేస్తాము అన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ తల్లిదండ్రుల అందరి తరపున, మీ అందరి తరపున, మూడు గాళ్ళు ఉండే ఆటోలు అందరి తరపున అన్నను అడిగే ఒకే ఒక విన్నపం, మనకు స్కూల్కి రహదారి బాగుందా? రహదారి బాగుందా? ఆ రహదారికి ఎమ్మెల్యే దారి దారి చూపిస్తాడని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి అందరి తరపున విన్నపాన్ని ఇవ్వదలుచుకున్నా sir. Thank you very much.
Boys and girls, ఒకసారి ఎంతమంది టెన్త్ క్లాస్లో ఉన్నారు చేయొద్దండి. ఎయిత్ వరకు కాలేజీలో ఉన్నారా? పోనీ ఎయిత్ క్లాస్ ఎంతమంది ఉన్నారు చేయొద్దండి. Seventh class, right. మీ మీ స్కూల్కి తప్పనిసరిగా రోడ్డు వేయిస్తా, ఓకే? కానీ ఒక కండిషన్ ఉంది. మీకు నేను రోడ్డు ఇస్తా కదా, మరి నేను చెప్పింది చేయాలిగా. చేస్తారా? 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 రైట్. మీరు మీ మీ క్లాసుల్లో ఫిఫ్త్ క్లాస్ అయినా fifth class, sixth class sixth class, seventh class seventh class అందరూ కూడా డిస్టింక్షన్ తెచ్చుకోవాలి. డిస్టింక్షన్ డిస్టింక్షన్ అంటే తెలుసా మీకు? తెలీదా? పోన్లే. అన్నిటికీ అందరికంటే మంచి మార్కులు తెచ్చుకోవాలి జిల్లాలో. తెచ్చుకుంటారా? పోనీ మీ మీరు తెచ్చుకునే మార్కులను బట్టి మీకు రోడ్డు వెంటనే ఇస్తా. మీరు తొందరగా ఈ సంవత్సరమే తెచ్చుకున్నారనుకోండి, ఈ సంవత్సరమే రోడ్డు వేస్తా. తెచ్చుకుంటారా? నేను ఎందుకంటున్నానంటే మీ రూట్ స్కూల్లో ఇంత మంచి బిల్డింగ్ ఉంది, ఇంతమంది టీచర్లు ఉన్నారు, ఇంతమంది ఇంత మంచి డైరెక్టర్లు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు అన్ని రకాలుగా మీకు కోఆపరేట్ చేస్తా ఉన్నారు. ఇక మిగిలిందంతా కూడా మీరు చదువుకోవడం మాత్రమే. ఎందుకంటే మీ తల్లిదండ్రులందరూ కూడా ఎంతో ఫీజులు కట్టి అది కట్టి ఇది కట్టి మీకు ఈ స్కూలుకు పంపించి ఇక్కడ మీకు అన్ని రకాల సదుపాయాలు ఇచ్చి బ్రహ్మాండంగా చదివిస్తా ఉన్నారు. కాబట్టి మీరు అన్ని క్లాసుల్లో కూడా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మంచి మార్కులు తెచ్చుకుంటే ఈ ఊరికి గౌరవం, మీ స్కూలుకి గౌరవం, మీ డైరెక్టర్లకు గౌరవం, నాకు కూడా మంచి గౌరవం. ఏమప్పా మీ ఆదోనిలో బ్రహ్మాండంగా చదువుకుంటారంట పిల్లలు, ఆదోనిలో బ్రహ్మాండంగా ర్యాంకులు వస్తాయంట అంటే నాకు కూడా గౌరవంగా ఉంటుంది. కాబట్టి మీరు బాగా చదువుకుంటారని మాటిస్తే తొందరగా రోడ్డు వేస్తా. ఏం చెప్తారు మీరు? చదువుకుంటారా? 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 ఆ వెనకాల చదువుకోను అని చెప్తున్నారు వాళ్ళు, కదలట్లే మెదలట్లేదు. అక్కడ కూడా కదలట్లేదు. చదువుకుంటారా? వాళ్ళు చెయ్యి ఎత్తట్లేదు అంటే చదువుకోరు అని అర్థం. వాళ్ళకి చదువు అంటే ఇష్టం లేదని. అక్కడ కూడా అమ్మాయిలు చదువు అంటే ఇష్టం లేదు. చదువుకుంటారా? మళ్ళీ వాళ్ళు చెయ్యి ఎత్తలేదు. చదువుకుంటారా? ఇంకా కొంతమంది చదువుకోము అంటున్నారు. ఏమి సార్ మీ పిల్లలు అట్లా ఉన్నారు? మీరు కాలేజీ పిల్లలు అని పిలవలేదని ఫీల్ అవుతున్నారా? ఓ సారీ సారీ సారీ, మీరు college young boys and girls చదువుకుంటారా? అది విషయం. మీరు కాలేజ్ అన్న విషయం నాకు ఇప్పుడు చెప్తున్నారు మీ డైరెక్టర్ గారు. I'm extremely sorry for that. మీరు నేను పిల్లలు అనుకుంటున్నాను, మీరు చాలా పెద్దవాళ్ళు అయిపోయారని ఇప్పుడే తెలుసుకున్నాను. Anyhow I wish you all the best. వీలైన తొందరగా మీకు రోడ్డు వేయిస్తాను. Okay, bye.